మీరు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నట్టయితే ఏ వీడియో పెట్టాలి, ఎలాంటి కంటెంట్ పెట్టాలని మీరు కన్ఫ్యూజ్ అవుతున్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మనం యూట్యూబ్ ఛానల్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా గ్రోత్ చేయాలి, మనం ఎలా సక్సెస్ అవ్వాలనేది అయితే కంప్లీట్గా నేను స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. ఒక్క వీడియో అయితే కాదు, ఒక సిరీస్ లాగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. హాయ్ గైస్, నా పేరు నాని, మీరు చూస్తున్నారు Nani tech vibe channel. ముందుగా మనం ఒక జీమెయిల్ అయితే క్రియేట్ చేసుకోవాలి. జీమెయిల్ బేస్ చేసుకొని ముందుగా ఒక ఛానల్ అయితే క్రియేట్ చేసుకోండి. ఆ ఛానల్ మీ కంటెంట్కి రిలేటెడ్గా ఉండే టాపిక్స్ మీద అయితే చేయండి. అంటే మీరు పెట్టే వీడియోస్ మీరు పెట్టుకున్న యూజర్ నేమ్ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్గా అయితే పెట్టుకోండి. తర్వాత బ్యానర్, యూట్యూబ్కి కవర్ పేజ్ లాంటిది, అదైతే ఖచ్చితంగా అప్లోడ్ చేసుకోండి, లేదంటే క్రియేట్ చేసుకోండి. మీకు చేత కాకపోతే లేక మీకు తెలియకపోతే డిఎం చేయండి, నేనైతే మీకు చేసిస్తాను. అలాగే వాల్పేపర్, అదే డిపి అంటారు, అది కూడా అయితే కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీ యూట్యూబ్ ఛానల్కి డిస్క్రిప్షన్ అయితే ఉంటుంది, అంటే అబౌట్ లాగా అదైతే ఇచ్చేయండి. తర్వాత మీరు పెట్టే ఫస్ట్ వీడియో ఏదైనా కానివ్వండి, మీరైతే భయపడకుండా అప్లోడ్ అయితే చేయండి. దీనికి ఆడియో సరిగా లేదు, దీనికి వీడియో క్లారిటీ సరిగా లేదని ఆలోచించకుండా వీడియో అయితే పెట్టండి. ఫస్ట్ అండ్ షుడ్గా ఏముండాలంటే టైటిల్ అయితే ఉండాలి, టైటిల్ కన్ఫామ్గా ఉండాలి, విత్ డిస్క్రిప్షన్ ఇవ్వాలి, అలాగే దాని థంబ్నైల్ అయితే ఇవ్వాలి, ట్యాగ్స్ ఇలాంటివి చాలా అయితే ఉంటాయి. నెక్స్ట్ టాపిక్లో అయితే మనం తెలుసుకుందాము. ఇప్పుడైతే మీకు నేను బేసిక్స్ పాయింట్స్ మాత్రమే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఒక జీమెయిల్ అకౌంట్, తర్వాత యూట్యూబ్లో మీకు ఛానల్, ఆ ఛానల్కి రిలేటెడ్ కంటెంట్ మీరు ఏమేమి పెడతారో ఆ కంటెంట్కి సంబంధించిన మీ ఛానల్కి రిలేటెడ్గా అయితే కంటెంట్ ఉండాలి. తర్వాత డిపి, తర్వాత కవర్ పేజ్, డిస్క్రిప్షన్, వీటిని అయితే మీరు మెయిన్గా పెట్టుకోండి. ఫస్ట్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయండి. ఎందుకంటే వీడియో అప్లోడ్ చేయమని ఎందుకు చెప్తున్నానంటే మీరు వీడియో పెడదామని చెప్పి ఇలాగే టైం అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి వీడియో అయితే అప్లోడ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.